తొమ్మిదో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున పీపీపీ విధానం ఉద్దేశించి జీవో నెంబర్ ఫైవ్ నైన్టీని అమలు చేయడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం. ఇది చాలా దురదృష్టకరం, చాలా దౌర్భాగ్యం. పులివెందుల పట్ల ఈ కూటమి నాయకుల నాయకత్వంలోని చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు పులివెందులపై సవతి ప్రేమ చూపిస్తున్నారు. ఆయనకు భజన బృందంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు తొత్తులు తొత్తులుగా అయినారు. ఏమన్నా అంటే మేము జెడ్పీటీసీ ఎలక్షన్లలో గెలిచినాము, మా సత్తా చూపించినాము, ముప్పై ఏళ్ళ తర్వాత గెలిచినాము అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో యాభై సీట్లు వచ్చినాయి. ఎన్ఎంసీ వాళ్ళు యాభై సీట్లు కేటాయించారు మనకు. ఆ రోజు ఆడిపోయారు మీరు. ఎందుకు పులివెందుల ప్ర ప్రజానికం పక్షాన లేరు? ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు? ఎందుకు మీ అధినాయకునితో మాట్లాడలేకపోయారు? ఎందుకు కనీసం ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టలేకపోయారు? మిమ్మల్ని అడుగుతున్నా, ఈరోజు మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికార దుర్వినియోగం చేస్తున్నారు. మీరు కమిషన్ మీ మీ యొక్క కమిషన్ల కక్కుర్తి కోసం మా పులివెందుల విద్యార్థులను, మా పులివెందుల అనారోగ్యం బాలేని రోగులను చాలా ఇబ్బంది పాలు చేసేదానికి మీరు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నాలన్నీ కూడా మీ కమిషన్ల కోసమే అని మాకు అర్థమవుతుంది. మేము ఈ జీవో నెంబర్ ఫైవ్ నైన్టీకి ముమ్మాటికి వ్యతిరేకం. మా గవర్నమెంట్ వస్తే పై అటు పైన వచ్చినా ఇటు కింద వచ్చినా ఇది పీపీపీ విధానాన్ని రద్దు చేసి మరి మళ్ళా గవర్నమెంట్ కాలేజీగా దీన్ని ప్రారంభిస్తాం. అదేవిధంగా హెచ్చరిస్తున్న ఇక్కడ ఉన్నట్టు కూటమి నాయకులకు, పులివెందుల ప్రాంతం అంటే ఆటలుగా ఉందా మీకు? ఈ పులివెందుల ప్రాంతం లేకపోతే మీ పేర్లు ఎక్కడ ఎక్కడ వినిపించేవి? ఈ పులివెందుల ప్రాంతంలో పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ రాజకీయంలోకి వచ్చి ఎదిగిన వాడే. ఈ పులివెందుల ప్రాంతం అంటే ఆషామేషి కాదు. ఈ పులివెందుల ప్రాంతానికి అన్యాయం జరిగితే ఇటు మా A P C C media cell chairman Tulasi Reddy గారు గాని, ఇన్ఛార్జ్గా నేను గాని, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు గాని, మా డీసీసీ జ్యోతి గారు గాని ఎవరు గాని ఉపేక్షించేది లేదు. మేము అవసరమైతే మీ తాడేపల్లిలోని మీ సీఎం కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. పులివెందుల మెడికల్ కాలేజీను యథావిధిగా రన్ చేయాలి. ప్రభుత్వం ప్రభుత్వమే దీనికి హండ్రెడ్ పర్సెంట్ సీట్లు కేటాయించి ప్రభుత్వం పరంగానే నడపాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏ విద్యార్థికి ఏ రోగికి అన్యాయం జరిగినా చూస్తూ ఉపేక్షించేది లేదని హెచ్చరిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కనైనా కళ్ళు తెరవండి, మీ సవతి ప్రేమను సాలించి నిజంగా మీకు సుపరిపాలనను చూపించి ఇక్కడ పులివెందుల ప్రాంతాన్ని అభివృద్ధి కోసం పాటుపడనని మిమ్మల్ని చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.